హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు ఫుల్ లెంత్ వీడియో వచ్చేసి సాంబార్ రెసిపీ. ఈ సాంబార్ రెసిపీ కోసం ఇంట్లో అవైలబుల్గా ఉన్న ఏ వెజిటేబుల్స్ అయినా యూజ్ చేయొచ్చు. సో ఈజీగా క్విక్గా అయిపోవాలంటే ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా కమ్మగా అనిపిస్తుంది. ఇడ్లీల్లోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక కళాయిలో ఆయిల్ వేసుకొని మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ని చక్కగా మీడియం సైజ్ కట్ చేసుకొని ఆయిల్లో ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అయ్యేలోపు ప్రెషర్ కుక్కర్లో పప్పు వేసుకొని మెత్తగా ఉడికే వరకు ఉడకపెట్టుకొని స్మాష్ చేసుకొని పక్కన రెడీగా పెట్టుకోండి. పప్పు ఉడికేలోపు వెజిటేబుల్స్ కూడా అన్నీ ఫ్రై అయిపోయి ఉంటాయి. ఇప్పుడు సరిపడా కారం, ఉప్పు, పసుపు, సాంబార్ పొడి వేసుకొని బాగా కలుపుకొని దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మెత్తగా ఉడికిన పప్పుని ఇప్పుడు ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పొయ్యి మీద పెట్టి ముందుగానే ఒక 300 గ్రామ్స్ చింతపండుని వాటర్లో నానబెట్టుకొని పిప్పు లేకుండా పప్పులో వడకట్టుకోండి. అందులోనే సరిపడా వాటర్ వేసుకొని కొంచెం మరిగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా అందుట్లో వేసేయండి. మనం ఫ్రై చేసుకున్న వెజిటేబుల్స్ ఆల్మోస్ట్ ఆయిల్లో ఒక 50% కుక్ అయి ఉంటాయి కాబట్టి ఇప్పుడు మనం పప్పులో వేసాక ఇంకో 50% అయితే కుక్ అయిపోతాయి. 5 మినిట్స్ చక్కగా కుక్ అయిన తర్వాత సాంబార్ అనేది పైకి బాగా తెరులుతుంది. ఇట్లాంటి టైంలో పులుపుని బ్యాలెన్స్ చేయడం కోసం కొంచెం బెల్లం కానీ షుగర్ కానీ యాడ్ చేసుకోవచ్చు. లేదు మీకు ఇష్టం లేదంటే చక్కగా స్కిప్ కూడా చేసేయచ్చు. నెక్స్ట్ సాంబార్ తాలింపు కోసం అయితే పక్కన ఒక కళాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత సాంబార్లో వేసేసుకోవడమే. ఇట్లా వేసుకున్న తర్వాత ఇంకొక 5 టు 10 మినిట్స్ చక్కగా కుక్ చేసుకొని కొత్తిమీర వేసుకొని సిమ్లో ఇంకొక 5 మినిట్స్ బాయిల్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన సాంబార్ రెడీ అయిపోతుంది. సో నేను ఇందులో బెల్లం యాడ్ చేయడం వల్ల ఇది ఇడ్లీలోకి చాలా బాగుంటుంది అండ్ రైస్లో కూడా బాగుంటుంది. కొంతమంది బెల్లం ఇష్టపడరు, స్వీట్నెస్ అనేది ఇష్టపడరు కాబట్టి స్కిప్ చేసేయచ్చు. కొంచెం బెల్లం వేసుకోవడం వల్ల ఆ పులుపు అనేది కొంచెం ఫ్లేవర్ మారి చాలా చక్కటి టేస్ట్ వస్తుంది. మీకు వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.